Hi friends.
ఈ అద్భుతమైన లొకేషన్ పార్వతీపురం మన్యం జిల్లా కొమరాడ మండలంలోని అనిజా అనే గ్రామం దగ్గర ఉంది. ముఖ్యంగా ఏంటంటే ఇది ఒక మంచి విజిటింగ్ ప్లేస్. నాగావళి నదీ తీరంలో ఈ అందమైన ప్లేస్ ఉంది. అది మీకు చూపిద్దామని ఈ చిన్ని షార్ట్ చేస్తున్నాను. అది మీకు ప్రజెంట్ చేస్తాను. దయచేసి చూడండి. అవకాశం ఉంటే ఒకసారి అక్కడికి వెళ్ళండి. కరడ దగ్గర ఈ ప్లేసు, అక్కడ రిసార్ట్స్ కూడా ఉంది. చాలా చక్కగా ఎంజాయ్ చేయొచ్చు. ఈ విషయాన్ని తెలియజేద్దామనే ఈ చిన్ని వీడియో చేస్తున్నాను. అక్కడ లొకేషన్ మీకు చూపిస్తాను ఇప్పుడు.
అద్భుతమైన దృశ్యం ఇది. నిజంగా రిసార్ట్స్ చుట్టూ కూడా చాలా అందమైన ప్రకృతి. ఇదంతా కూడా లాను చాలా చక్కగా దీన్ని కూడా అరేంజ్ చేయడం జరిగింది.
లొకేషన్ కోసమే ఈ చిన్ని వీడియో చేశాను. ఈ వీడియో కనుక నచ్చితే మీ అంతా కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ కామెంట్.